ఎవరో నీకు తెలుసా? మొట్టమొదటిగా నువ్వెవరో నీకు తెలుసా? ఈ యొక్క ప్రశ్నను మనల్ని ఎవరైనా అడిగినప్పుడు, నువ్వెవరో నీకు తెలుసా, నువ్వెవరు అంటే ఈ ప్రశ్నను మనల్ని ఎవరైనా అడిగినప్పుడు మన దగ్గర అనేకమైన సమాధానాలు, అనేకమైన జవాబులు ఉంటాయి కదా. నా కులం అది, నేను ఇది చదువుకున్నాను, నేను ఈ ప్రాంతం నుంచి వచ్చాను, నేను ఈ ఊరిలో ఈ యొక్క పొజిషన్లో ఉన్నాను, నా చదువు ఇది, నేను ఇది అని ఎన్నో జవాబులు మనం చెప్తాం. కానీ ఈ లోకానుసారంగా నీకు ఎన్ని ఆ యొక్క ప్రశ్నకు ఎన్ని సమాధానాలు ఉన్నా, ఎంత లోకానుసారంగా నీకు ఎంత పలుకబడి ఉన్నా, ఒక క్రైస్తవునిగా నువ్వు నేను ఎవరు అంటే నువ్వు నేను ఏం చెప్పాలో తెలుసా? యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనం మనం చూసినట్లయితే, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఆయన ఎటువంటి అధికారం అనుగ్రహించారు? మనము దేవుని పిల్లలం. నువ్వు ఎవరు అని ఈ లోకంలో నిన్ను ప్రశ్నిస్తే ఈ లోకానుసారంగా నీకు అనేకమైన ప్రశ్నలు ఉండొచ్చు. కానీ నువ్వు నేను క్రైస్తవునిగా ఏం చెప్పాలంటే నువ్వు ఎవరు అంటే నేను దేవుని కుమారుణ్ణి, నేను దేవుని కుమారుడితను అని నువ్వు నేను ఈ లోకానుసారంగా క్రైస్తవునిగా జీవిస్తున్న మనము ఈ లోకంలో ప్రతి ఒక్కరికి సమాధానం ఇవ్వాలి. నువ్వెవరో ఇప్పటికైనా అర్థమైందా? ఈ విషయాన్ని కూడా మనం మర్చిపోయి, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. రెండులో ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ABC చూద్దామండి. అసలు ఎటువంటి విషయాల్లో మనం మర్చిపోతున్నాం, దేవుడు ఎందుకు మనల్ని మర్చిపోతున్నామని తెలియచేస్తున్నారో ABCD చూసినట్లయితే, ఒకటిలో ఏ చూసినట్లయితే ఎవరు నిన్ను సృష్టించారు, ఇది కూడా మర్చిపోయి జీవిస్తున్నామండి. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా మనం కలిగాము, ఇక్కడ పుట్టేశాము అని అనుకుంటాము. కానీ ఎవరు మనల్ని సృష్టించారు అంటే ఆది కాండము 1వ అధ్యాయము 27వ వచనంలో దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించెను. నేను దేవుని స్వరూపంలో సృష్టింపబడ్డాని కాబట్టి నేను బహు జాగ్రత్తగా ఈ లోకంలో ఉండాలి. నేను ఈ లోకంలో బహు జాగ్రత్తగా, దేవుడే నన్ను ఆయన చేతులతో సృష్టించాడే, నేను ఏదైనా తప్పు చేసినా, నేను ఏదైనా అవమానకరంగా జీవించినా ఆ యొక్క సృష్టి అయిన నేను దేవుడికి అవమానకరంగా ఉంటానే అన్న విషయాన్ని కూడా మర్చిపోయి అనేక మంది ఈ లోకంలో జీవిస్తున్నారు. దేవుడు అందుకే జ్ఞాపకం చేస్తున్నారు, నిన్ను ఎవరు సృష్టించారు? దేవుడు తన చేతితో మనల్ని సృష్టించారు. ఒకటిలో బి చూసినట్లయితే ఎందుకు సృష్టించారు? అవును కదా, ఒక సృష్టికి ఒక క్రియేట్ చేయడానికి ఏదైనా మనం చేసుకున్నాము అంటే, ఏదైనా ఒక వ్యక్తి ఒక దానిని చేశాడు అంటే దానికి ఏదో ఉపయోగం ఉంటుంది. దాన్ని అతను దేనికోసమో ఉపయోగిస్తారు. కానీ దేవుడు మనల్ని ఎందుకు సృష్టించారు? మనల్ని దేవుడు ఎందుకు సృష్టించారంటే, మనం ఇందాక చదివిన వాక్యంలో యెషయా 43:7లో ఆయన మహిమ నిమిత్తము మనల్ని దేవుడు సృష్టించారు. మన జీవితాల ద్వారా, మన యొక్క ప్రవర్తన ద్వారా, మన యొక్క ఉద్యోగం ద్వారా, మన యొక్క జీవితాల ద్వారా దేవుడికి మాత్రమే మహిమ రావాలి. ఈ లోకంలో మనల్ని చూసినప్పుడు దేవుడు మహిమ పొందాలి. అనేక మంది ఎదుట మన యొక్క ఉద్యోగంలో కానీ, మన యొక్క ప్రాంతంలో కానీ దేవుడు మహిమ పొందాలి అని దేవుడు నిన్ను నన్ను సృష్టించాను అని ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఒకటిలో చూసామా కదా, నువ్వు ఎవరో చూసాం, నువ్వు ఎవరో ఆ యొక్క ఏ చూసినట్లయితే ఎవరు నిన్ను సృష్టించారు? దేవుడు సృష్టించారు. ఎందుకు సృష్టించారు? ఆయన మహిమ నిమిత్తం నిన్ను నన్ను సృష్టించారు. సి చూసినట్లయితే ఈ లోకంలో నువ్వు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి అండి? మనం ఈ లోకంలో ఆయన మనల్ని సృష్టించారు, ఆయన మహిమ నిమిత్తం సృష్టించారు. ఇవన్నీ తెలిసి కూడా మనం ఎలా ఉండాలి ఈ లోకంలో? మనం ఆయనకు చెందిన వారమని, ఆయన బిడ్డలమని మనం గ్రహించి మనం ఈ లోకంలో ఎలా ఉండాలంటే 1 పేతురు 1వ అధ్యాయము 19వ వచనం, మనము అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితరని మీరు ఎరుగుదురు కదా. మనం ఇష్టం వచ్చినట్లుగా జీవించడానికి కాదండి ఈ జీవితం. ఆయన మనల్ని చేశారు, ఆయన మహిమ నిమిత్తం ఈ లోకంలో ఉంచారు. మనం ఎలా ఉండాలో తెలుసా? మనకు ఇష్టం వచ్చినట్లు కాదు మనం ఈ లోకంలో జీవించాలి. ఎందుకంటే నిష్కలంకము నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తము చేత మనం విమోచింపబడ్డాము. కాబట్టి దానికి దేవుడు యొక్క బిడ్డగా నేను ఈ లోకంలో జీవించాలని నిత్యము భయభక్తులు కలిగి జీవించాలి. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఈ విషయాన్ని చాలా మంది క్రైస్తవులు మరిచిపోయి కొన్ని వందల సంవత్సరాలు అయిపోతుందండి. కొన్ని సంవత్సరాలు అయిపోతుంది ఈ విషయాన్ని మనం క్రైస్తవులుగా మర్చిపోయి. ఒకటిలో డి చూసినట్లయితే చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు కదా. ఒకటిలో డి చూసినట్లయితే చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఒక వాక్యాన్ని నేను చదువుతానండి. 1 కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయము 19వ వచనం. ఈ జీవిత కాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందము. తెలుసా, మనము క్రైస్తత్వం అంటే ఈ జీవిత కాలం మట్టుకే, ఈ లోకంలో 80, 90, 70 సంవత్సరాలు బ్రతికినంత కాలం వరకు మాత్రమే దేవుణ్ణి వెంబడించట్లేదండి. చనిపోయిన తర్వాత యుగ యుగాలు ఆయనతో ఉండడం కోసం మనము దేవుణ్ణి వెంబడిస్తున్నాం. ఈ లోకంలో దేవుడు అందుకోసం మనల్ని సృష్టించారు. ఆయన మహిమ నిమిత్తం సృష్టించారు. నిర్దోషము నిష్కలంకమైన ఆ గొర్రెపిల్ల రక్తము చేత మనల్ని విమోచించారు.
అంతేకాకుండా ఈ లోకం మట్టుకే కాదు, చనిపోయిన తర్వాత ఒక క్రైస్తవుడికి ఒక గొప్ప నిరీక్షణ, చనిపోయిన తర్వాత కూడా నువ్వు నేను ఎక్కడుంటామో తెలుసుకునే స్థితిని ఆ గొప్ప దేవుడు మనకు అనుగ్రహించారు. చూసారా? ఇప్పుడు అర్థమైందా? ఈ విషయాన్ని నువ్వు మర్చిపోయి ఎన్ని రోజులు అయిపోయింది? ఎవరు నన్ను సృష్టించారు? ఎందుకు సృష్టించారు? నేను ఆ సృష్టించబడిన నేను ఎలా జీవిస్తున్నాను? ఈ లోకం మట్టుకే దేవుణ్ణి అనుసరిస్తున్నానా? అందుకే నా ఇష్టానుసారంగా జీవిస్తున్నానా? ఒక్కసారి పరీక్షించుకోవాలని దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడుతున్నారు. అవును కదా? ఈ క్రైస్తవునిగా మనం ఎప్పటికీ ఈ విషయాలు మర్చిపోకూడదండి. ఎవరు సృష్టించారు? ఎందుకు సృష్టించారు? ఈ లోకంలో దేవుడు మనల్ని ఏ విధంగా విమోచించారు? అంతేకాకుండా ఈ లోకం మట్టుకు మాత్రమే మనము దేవుణ్ణి వెంబడించట్లేదు, కానీ నిత్య జీవం ఆయనతో ఉంటాము అని మనం తెలుసుకోవాలని దేవుడు మనతో మాట్లాడుతున్నారు.